గ్రోసరీస్ కొనడం అయిపోయిన తర్వాత ఇక్కడ వెయిట్ చేయి, నేను రజితను డ్రాప్ చేసి త్వరగా వచ్చేస్తాను అని చెప్పాడు సాగర్. తర్వాత అఖిల సూపర్ మార్కెట్లోకి వెళ్ళగా రజితను తీసుకుని సాగర్ కూడా కార్లో వెళ్ళిపోయాడు. అయితే సాగర్ ఒక్కడే కార్లో ఉండడంతో రజిత కొద్దిగా టెన్షన్ పడింది. ఎందుకంత భయపడుతున్నావు? నేనేం రాక్షసుడిని కాదు అని నవ్వుతూ అన్నాడు సాగర్. నేనేం భయపడటం లేదు అని తల కిందకు దించుకొని చెప్పింది రజిత. నిజానికి సాగర్ ఎవరనేది తెలిసిన దగ్గర్నుంచి అతన్ని చులకనగా చూసినందుకు ఆమెకి కొంచెం గిల్టీగా అనిపించింది. సాగర్ రియర్ వ్యూ మిర్రర్ నుంచి వెనక్కి చూస్తూ, ఇప్పటివరకు జరిగిన వాటి గురించి నువ్వు బాధపడకు. నన్ను చేసుకోవడం వల్ల అఖిల ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందని నువ్వు అనుకున్నావు. ఆమెపై ప్రేమతోనే నాపై కోపం చూపించావు. అది నేను అర్థం చేసుకోగలను అని అన్నాడు సాగర్. అలా ఏం లేదు, కానీ నాకు ఆమె జీవితం గురించి కొంచెం దిగులుగా ఉండేది, అందుకే అని మెల్లిగా చెప్పింది రజిత. నీ భయం నాకు అర్థమైంది. నువ్వు అఖిల మంచి ఫ్రెండ్స్ కాబట్టి నేను నీకిప్పటివరకు ఎవరికీ చెప్పని ఒక నిజం చెప్తాను. నేను హైదరాబాద్లో ఒక పెద్ద ఇంటర్నేషనల్ హోటల్ స్టార్ట్ చేస్తున్నాను. ఆ హోటల్కి నిన్ను వైస్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేస్తున్నాను అని అన్నాడు సాగర్. నిజంగానా అని కొంచెం ఉత్సాహంగా అడిగింది రజిత. నిజమే, ఆ హోటల్లో నీకు ఫుల్ ఇండిపెండెన్స్ ఉంటుంది. అన్ని డెసిషన్స్ నువ్వే సొంతంగా తీసుకోవచ్చు. నేనస్సలు జోక్యం చేసుకోను అని చెప్పాడు సాగర్. ఇంతకు ముందే కేదార్తో సాగర్ ఒక అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. ఇద్దరూ చేతులు కలిపి హాస్పిటాలిటీ ఇంకా ఫుడ్ అండ్ బెవరేజెస్ రంగంలోకి ఎంటర్ అవ్వాలని ప్లాన్ చేసుకున్నారు. నీకింత పెద్ద బాధ్యత అప్పగిస్తున్నాను కాబట్టి నువ్వు నన్ను నిరాశపరచవని ఆశిస్తున్నాను. ఇండస్ట్రీ స్టాండర్డ్స్కి నీకు 3 రేట్లు ఎక్కువ శాలరీ కూడా ఇస్తాను అని చెప్పాడు సాగర్. చాలాసేపు మౌనంగా ఉన్న రజిత, నాకు వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తున్నారా? ఇది కలా నిజమా అని ఆశ్చర్యంగా అడిగింది. ఇది ముమ్మాటికి నిజమే, కానీ నాదొక కండిషన్. నువ్వు ఎప్పుడూ అఖిలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైనా ఆమె జోలికి రావాలని చూస్తే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయాలి అని సీరియస్గా చెప్పాడు సాగర్. ఈ కండిషన్ నాకు ఓకే. ఇన్ఫాక్ట్ అఖిలను జాగ్రత్తగా చూడడం నా బాధ్యత అని చెప్పింది రజిత. మరొక వైపు ముక్తాదేవి తమ మ్యాన్షన్లో దిగులుగా కూర్చొని ఉంది. ఆమె ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పక్కనే నిలబడి ఉన్నారు. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి మిమ్మల్ని ఇక్కడికి పిలిచాను. ప్రస్తుతం మన కుటుంబంలో మేజర్ షేర్స్ అఖిల చేతిలో ఉన్నాయి. ఈ విషయంలో మీ అభిప్రాయమేంటో నేను తెలుసుకోవాలి అని అడిగింది ముక్తాదేవి. ఈ మధ్యకాలంలో ఆమె మనసు అస్సలు బాగోటం లేదు. ప్రస్తుతానికి ఫ్యామిలీ హెడ్గా తన స్థానం అఖిల కన్నా తక్కువని ఆమె భావించడం మొదలుపెట్టింది.
కానీ అఖిల దగ్గర కంపెనీకి సంబంధించిన మేజర్ షేర్స్ ఉండటం వల్ల ముక్తాదేవి ఏమీ చేయలేకపోతుంది. ముక్తాదేవి మాట్లాడడం పూర్తి చేసిన వెంటనే స్వరూప్ ముందుకు వస్తూ, గ్రానీ, ఆ అఖిలకు కంపెనీలో షేర్స్ని హ్యాండిల్ చేసేంత సమర్థత లేదని నా అభిప్రాయం. ఆమె వల్ల కంపెనీ దివాలా తీసినా ఆశ్చర్యం లేదు అని అన్నాడు. నిజమే, విజయేంద్ర ప్రసాద్ ఇలా చేయకపోయుంటే మన కుటుంబం ఈ స్థితికి దిగజారేది కాదు. తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి బద్రీనారాయణతో చేయి కలిపి ఇదంతా చేశారని అనిపిస్తుంది అని ఇంకొక కుటుంబ సభ్యుడు అన్నాడు. అయినా అఖిల కూడా మన కుటుంబంలో భాగమే కదా, కాబట్టి షేర్స్ వేరే వాళ్ళ దగ్గర ఉండటం కన్నా ఆమె దగ్గర ఉండటం మనందరికీ మంచిది అని ఇంకొక సభ్యుడు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చాలా తక్కువ మంది మాత్రమే అఖిలను ఈ విషయంలో సపోర్ట్ చేస్తున్నారు. గతం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇప్పుడు అఖిల దగ్గర నుంచి షేర్స్ రాబట్టాలంటే ఏం చేయాలో అది ఆలోచించండి అని గంభీరమైన స్వరంతో చెప్పింది ముక్తాదేవి. ఆ మాటలు విని హాల్లో అందరూ సైలెంట్ అయిపోయారు. గ్రానీ, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, కాని దానికి నువ్వు ఒప్పుకోవేమో అని భయంగా ఉంది అని అన్నాడు స్వరూప్. ముందు నీ ఐడియా ఏంటో చెప్పు, తర్వాత మనం దాని గురించి ఆలోచిద్దాం అని చెప్పింది ముక్తాదేవి. ఏమీ లేదు గ్రానీ, నువ్వు అఖిల దగ్గరున్న షేర్స్ కొన్ని బయటకు తీయమని చెప్తే బాగుంటుంది అని అన్నాడు స్వరూప్. తన దగ్గరున్న షేర్స్లో 20% తీసినప్పటికీ కూడా ఇంకా సగం కంపెనీ ఆమె చేతిలోనే ఉంటుంది అని నిరాశగా చెప్పింది ముక్తాదేవి. నేను చెప్పేదేంటంటే మనం అఖిలతో మంచిగా మాట్లాడి ఒక షేర్ ట్రాన్స్ఫర్ అగ్రిమెంట్ రాయించుకుందాం. కానీ ఆమెకు తెలియకుండా ఒక సపరేట్ డాక్యుమెంట్ రహస్యంగా అందులో ఇంక్లూడ్ చేద్దాం. అవసరం వచ్చినప్పుడు మనకి అనుకూలంగా ఉన్న ఆ సీక్రెట్ డాక్యుమెంట్ బయట పెడదాం అని అన్నాడు స్వరూప్. అందరికీ అతను ఏం చెప్తున్నాడో అర్థమైంది. ఇంత దూరం వచ్చిన తర్వాత మన దగ్గర ఆ ఒక్క మార్గమే ఉంది అని చెప్పింది ముక్తాదేవి. చూస్తుంటే ఆమె మనసులో ఒక పథకం రూపుదిద్దుకున్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు బద్రీనారాయణ అఖిలకు ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ కూడా ఇచ్చాడని మనం మర్చిపోకూడదు అని మళ్లీ చెప్పాడు స్వరూప్. అది విని ముక్తాదేవి కోపంతో రగిలిపోయింది. అఖిల దగ్గరున్న షేర్స్ తనకి సొంతమైతే తమ కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని ఆమె అనుకుంది. 5 రోజుల తర్వాత స్వప్నలోక్ మీడియా CEO ఆఫీస్లో కొన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తున్నాడు సాగర్. సార్, ఈరోజు ఉదయం మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే మన కంపెనీ షేర్స్ 200% డ్రాప్ అయ్యాయి అని కొంచెం సీరియస్గా చెప్పింది సెక్రటరీ జాస్మిన్. అసలు ఇదంతా ఎక్కడా, ఎప్పుడు స్టార్ట్ అయింది అని కొంచెం అయోమయంగా అడిగాడు సాగర్. 3 రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్న కంపెనీల ఎకనామీ స్టేట్ తారుమారయ్యే విధంగా ఒక పెద్ద సంస్థ అటాక్ చేసింది అని చెప్పింది జాస్మిన్. అది విని సాగర్ డాక్యుమెంట్స్ టేబుల్ మీద పెట్టి ఆమె వైపు చూస్తూ, అతి తక్కువ కాలంలో ఇంత గందరగోళం సృష్టించారంటే ఇది ఖచ్చితంగా వాళ్ల పనే అయ్యుంటుంది అని అన్నాడు సాగర్. అంటే ఏం జరిగిందో మీకు ముందే తెలుసా సార్ అని అనుమానంగా అడిగింది జాస్మిన్.
నువ్వెంటనే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ వెయిట్ చెయ్యి. కాసేపట్లో కొంతమంది అక్కడికి వస్తారు. అప్పుడు విషయమేంటో నీకే అర్థమవుతుంది అని చాలా కూల్గా చెప్పాడు సాగర్. మరి స్వప్నలోక్ మీడియా షేర్స్ డ్రాప్ అవ్వడానికి కారణమేంటి? ఇంతకీ స్వరూప్ చెప్పిన సీక్రెట్ డాక్యుమెంట్లో ఏముంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.